మేడం, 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 మేము నేతాజీ స్కూల్ నుంచి వచ్చినాం మేడం. ఈ పిల్లలకి నేతాజీ స్కూల్లో జాయిన్ చేయించవచ్చా?
ఏంది మేడం, రోజుకి నలుగురు ఐదుగురు వస్తారు, నాలుగైదు స్కూళ్ళ వాళ్ళు వస్తున్నారు. రోజు మేము ఏడ చెప్పాం మేడం, ఏ స్కూల్లో అని చేర్పించాం మా పిల్లల్ని?
మేడం, ఒక్కసారి నేతాజీ స్కూల్ నేను చెప్తాము, స్కూల్ గురించి వినండి మేడం.
మీ స్కూల్ గురించి మీరు చెప్పేదానికంటే వచ్చిన ప్రతి ఒక్కరు మీ స్కూల్ గురించే చెప్తున్నారు. ఇంకా ఏం వినాలి మేడం?
మేము వేరే స్కూల్ వాళ్ళు ఏం చెప్తున్నారో మాకైతే తెలియదు మేడం. మా స్కూల్ గురించి మేము మాత్రం మేము చెప్తాము, ఒకసారి వినండి మేడం. ఒక 5 మినిట్స్ కేటాయించండి మేడం మా కోసం.
సరే మేడం, వాళ్ళు చెప్పింది విన్నామా, ఇంకా మీరు చెప్పేది కూడా వింటాము. చెప్పండి, ఏం చెప్తారు? కుర్చీలు తెస్తా.
ఓకే మేడం. మేడం, మీరు కూడా చైర్ తెచ్చుకోండి మేడం, మీరు కూడా కూర్చోండి. మేడం, మన నేతాజీ స్కూల్లో త్రీ అపార్ట్మెంట్స్ కలిగి ఉంటుంది madam. Three apartments, first floor, ground floor and first floor and second floor కలిగి ఉంటుంది మేడం. ఇక్కడ మనకు సీసీ కెమెరా పర్యవేక్షణ కూడా ఉంది. అలాగే ఎక్స్పీరియన్స్ టీచర్ అయిన ప్రిన్సిపల్ మేడం గారు ఉన్నారు. ఇంకా మేడంనే ఎందుకు, మేడము ప్రిన్సిపల్గా ఎందుకు ఉన్నారు అని అంటే, ఏదైనా కానీ లేడీ స్టాఫ్ని ఎందుకు పెట్టుకున్నారు అంటే, గర్ల్స్కి ఏదైనా కానీ ఇష్యూ అయినా కానీ, ఏదైనా ప్రాబ్లం వచ్చినా కానీ జెంట్స్ స్టాఫ్కి చెప్పుకోలేం కదా మేడం. అందుకనేసి మేడము అన్ని విషయాలలో కూడా మేడం కేర్ చేస్తారు మేడం. గర్ల్స్ని ఏదైనా కానీ మోటివేట్ చేయడం కానీ అలా చేస్తారు మేడం.
నువ్వే చెప్పాలా?
నేనే మేడం. ప్లస్ 10th class మీద స్పెషల్ ఫోకస్ అనేది ఉంటుంది మేడం. రిజల్ట్ ఓరియంటెడ్ ప్రోగ్రామ్ అనేసి మంచి మార్క్స్ లక్ష్యంగా వచ్చేటట్లు పిల్లలకి ఒక ప్రోగ్రామ్ అనేది ఉంది మేడం.
ఇప్పుడు 10th class మీద స్పెషల్ ఫోకస్ ఉంటుంది అని చెప్పారు. 10th క్లాస్ వాళ్ళ మీదే స్పెషల్ ఫోకస్ చేస్తే ఇంకా మిగతా పిల్లల మీద ఫోకస్ చేయరా మేడం?
అవును మేడం. అంటే వాళ్ళకి ఫస్ట్ స్టెప్ కదా మేడం, లైఫ్లో ఫస్ట్ స్టెప్ కదా మేడం. అందుకనేసి ఏదైనా కానీ జాబ్ పర్పసెస్ కానీ, ఇంటర్వ్యూస్ కానీ, ఏదైనా కానీ ఆన్లైన్లో కానీ మార్క్స్ ఫస్ట్ టైం వీళ్ళు బయటికి వెళ్తూ ఉన్నారు కాబట్టి వీళ్ళకి స్పెషల్ కేర్ అనేది ఉంటుంది. అదేవిధంగా ప్రతి ఒక్కరి మీద కూడా ఉంటుంది మేడం. అట్లని అట్లా ప్రతి ఒక్క పిల్లల మీద ఉండదని ఏం కాదు మేడం. అయితే మనకు మన స్కూల్లో ఒక సిస్టమ్ ఉంది మేడం. అదేంటంటే హయ్యర్ సెక్షన్కి సిక్స్త్ నుంచి నైన్త్ వరకు ఇన్ఫినిటీ లెర్న్ అనేది మనకు పవర్డ్ బై శ్రీచేత్ అనేది జరుగుతూ ఉంది మేడం, ఎక్సలెన్స్ ప్రోగ్రాము. ఈ యొక్క ప్రోగ్రామ్ కూడా మార్నింగ్ అంతా state syllabus madam. Afternoon live classes జరుగుతాయి మేడం. ఈ లైవ్ క్లాసెస్ జరిగినవన్నీ కూడా పిల్లలకు విన్న తర్వాత వీళ్ళు ఏదైతే టీచర్స్ ఉంటారు కదా మేడం, ఐఐటి టీచర్స్ ఉంటారు కదా మేడం, వీళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తారు మేడం. ఒకసారి బెంగళూరు నుంచి వీడియోస్ విన్నాక తర్వాత క్లాసెస్ విన్న తర్వాత మళ్ళీ సార్ వాళ్ళు, మేడం వాళ్ళు కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తారు.
ఇప్పుడు మీ స్కూల్లో ఇన్ఫినిటీ లెర్న్ ప్రోగ్రామ్ జరుగుతుంది, రోజు లైవ్ క్లాసులు ఉంటాయని చెప్పారు కదా.
అవును మేడం.
అది పిల్లలు వింటున్నారా లేకపోతే వాళ్ళు చదువుతున్నారా అని మాకు ఎలా తెలుస్తుంది?
అందుకనేసి మేడం మనకి ఇన్ఫినిటీ లెర్న్ అనేది యాప్ ఉంది మేడం. ప్లే స్టోర్లో ఇన్ఫినిటీ లెర్న్ యాప్ అనేది మనం ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత మన స్కూల్లో నుండే స్టూడెంట్ ఐడి ఉంటుంది మేడం. ఈ ఐడిని దాంట్లో లాగిన్ చేసుకోవాలి మేడం. లాగిన్ చేసుకున్న తర్వాత మనకి ఏదైతే వీడియోస్ వస్తాయో ఆ వీడియోస్ మనకి ఇక్కడ టెస్ట్ పేపర్స్కి ఆ వీడియోస్కి సంబంధించిన టెస్ట్ పేపర్స్ వస్తాయి మేడం. దాంట్లో మీ ముందరనే మీ మీ పిల్లవాళ్ళు చేస్తారు మేడం.
సరే మేడం, ఇప్పుడు పిల్లలు మా ఇంటికి వచ్చిన తర్వాత ఫోన్లో మేము ఆ యాప్ ఏదో డౌన్లోడ్ చేసి వాళ్ళకి ఇస్తాము, వాళ్ళు చదువుకుంటారు.
ఆ,
ఒకవేళ పిల్లలు ఒకరోజు ఆబ్సెంట్ అయ్యారనుకోండి, ఇప్పుడు మేము ఇంటి దగ్గర ఉంటే చూస్తుంటాము కదా, వాళ్ళు చదువుతున్నారా లేదా ఏం చేస్తున్నారా అని మేము చూసుకుంటాం. ఒకవేళ మేము లేనప్పుడు పిల్లలు ఇంట్లో ఉంటారు కదా, అప్పుడు వాళ్ళు చదువుతున్నారా లేదా అని ఎలా తెలుస్తుంది?
ఆ,
వాళ్ళు స్కూల్కి వచ్చిన తర్వాత వాళ్ళు ఆబ్సెంట్ అయ్యారనుకోండి, పిల్లలు రోజు వచ్చి ఒకరోజు ఆబ్సెంట్ అవుతారు కదా, ఏదో ఒక ప్రాబ్లం వచ్చో దేనికో దానికి ఆబ్సెంట్ అవుతారు.
ఆ,
ఆబ్సెంట్ అయినప్పుడు ఆ రోజు లైవ్ క్లాస్ మిస్ అయిపోతారు కదా, అది ఎలా చేయాలి?
ఆ. అందుకే మేడం ఈ ఈ యాప్లో మనకు బెంగళూరు వారు కాంటాక్ట్ అయ్యి మనకు క్లాసెస్ చెప్తున్నారు కదా మేడం. దానిలో టెస్ట్ పేపర్స్తో పాటు ఇంకొక ఆప్షన్ కూడా ఉంది మేడం. ఏంటంటే ఒకవేళ ఆబ్సెంట్ అయినా కానీ దీనిలో రికార్డింగ్ వీడియో అనేది ఉంటుంది. ఆ రోజు ఏదైతే వీడియో జరిగి ఉంటుందో ఆ వీడియోది మనకు క్లాస్ అనేది ఆ యాప్లో ఉంటుంది మేడం. యాప్లో మనం విన్నాక దాన్ని క్లారిటీగా మనం విన్న తర్వాత మళ్ళీ ఏదైనా కానీ ఆ కాన్సెప్ట్కి సంబంధించిన క్వశ్చన్స్ రైజ్ అయితే మనకు సార్ వాళ్ళని కానీ మేడం వాళ్ళని కన్సల్ట్ అయితే వాళ్ళు ఫోన్లో అయినా కానీ కాంటాక్ట్ అయ్యి మనకు మంచి కాన్సెప్ట్కి సంబంధించిన ఏదైనా డౌట్స్ క్లియర్ చేస్తారు. దానికి సంబంధించిన టెస్ట్ పేపర్స్ మనకు ఈ ఈ యాప్లో ఉంటాయి మేడం. దాని ముందర మీరు చూసుకోవచ్చు.
సరే మేడం.
అదేవిధంగా 6th to 9th వరకు ఇన్ఫినిటీ లెర్న్ అనేది యాప్ ఉందని చెప్పాను, ప్రోగ్రామ్ ఉందని చెప్పాను కదా మేడం. అట్లే 1 to 5th కూడా ఉంది మేడం. అయితే కానీ డిఫరెంట్ మేడం. ఏంటంటే ఇన్ఫినిటీ హెడ్ స్టార్ట్ అంటే పిల్లలకు అంత మెచ్యూరిటీ మైండ్ ఉంటుంది కదా మేడం. వాళ్ళంటే మెచ్యూర్డ్ అయిన పిల్లలు ఉంటారు. ఇక్కడైతే వీళ్ళ అంతా నిక్ ఛానల్స్ సంబంధించిన పిల్లలు, అంటే కిడ్స్కి సంబంధించిన పిల్లలు కదా మేడం. అందుకు వీళ్ళకు అనుగుణంగా ఉండే యాప్ ఇన్ఫినిటీ హెడ్ స్టార్ట్. వీళ్ళకు అన్నీ కూడా దాంట్లో క్లాసెస్ వస్తాయి, టెస్ట్ పేపర్స్ వస్తాయి. ఇంకా అంత అంతా బొమ్మలు చెప్పే విధంగా, బొమ్మలు అడిగే విధంగా, పిల్లలకి ఇంట్రెస్ట్ పుట్టించే విధంగా చదువుకో ఆ విధంగా ఉండేటట్లు ఈ యొక్క ప్రోగ్రామ్ అనేది లీడ్ చేస్తూ ఉన్నారు మేడం. ఇంకా K1, K2 students అంటే నర్సరీ, యూకేజీ, ఎల్కేజీ పిల్లలకైతే వీళ్ళకి యాక్టివిటీ బేస్డ్ ప్రోగ్రామ్ అనేది ఉంది మేడం. ఈ యాక్టివిటీస్ బేస్డ్ ప్రోగ్రామ్ కూడా ఎందుకు ఉందంటే, వాళ్ళకు నువ్వు ఇది చదవాలా, ఈ లైన్ చదవాలి, ఈ పారాగ్రాఫ్ చదవాలంటే వాళ్ళు చదవలేరు. ఎందుకంటే వాళ్ళు చిన్న పిల్లలు కాబట్టి. అదేవిధంగా వాళ్ళకంత మెచ్యూరిటీ మైండ్ కాదు కాబట్టి ఏదైనా చెప్పినా కానీ వాళ్ళు అర్థం చేసుకోలేరు కాబట్టి.
అవును మేడం. ఇప్పుడు పెద్ద పిల్లలంటే నాకు ముగ్గురు పిల్లలు మేడం.
అవును.
ఒక అబ్బాయి సెవెంత్ క్లాసు, ఒక అబ్బాయి థర్డ్ క్లాసు.
అవును. అవును.
పాప వచ్చేసి చిన్న పాప.
అవును.
ఇంటి దగ్గర ఉంటే పాపకి చిన్నగా చెప్పుకోవడము, లేదంటే తిననప్పుడు తినిపించుకోవడము, ఇవన్నీ మేము దగ్గరుండి నిదానంగా చెప్పుకుంటాం. మీ పెద్ద పిల్లలంటే చెప్పింది వింటారు, ఓకే. చిన్న పిల్ల కదా, ఆ పాపకి ఎలా అర్థమయ్యేలా చెప్తారు మీరు?
అదే మేడం, యాక్టివిటీ బేస్డ్ ప్రోగ్రామ్ అనేది చెప్పాము కదా మేడం. దీంట్లో వాళ్ళకున్న మదర్ టీచర్స్ ఉంటారు. మొత్తం వాళ్ళని స్పెషల్గా స్టడీ కానీ, హెల్త్ కానీ, ఎనీథింగ్ ఏదైనా కానీ కేర్ చేస్తారు మేడం. వాళ్ళ క్లాసెస్ కూడా ఏ విధంగా చెప్తారంటే ఆడుతూ పాడుతూ వాళ్ళతో పాటు చేస్తూ నేర్పిస్తారు మేడం. వాళ్ళకు ఏ విధంగా నేర్పించాలి అనేది ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్గా మీ బాబు ఉన్నాడు అనేసి అని అన్నారు. మీ బాబు <coughs> మీ బాబు ఉన్నాడు అనేసి అని అన్నారు. ఇప్పుడు మీరు ఫంక్షన్కి వెళ్ళి ఉంటారు అనేసి మీరు ఫంక్షన్కి వెళ్ళి ఉంటారు. మీ బాబుకు మళ్ళీ వస్తామని చెప్పింటారు. సరే కదా అనేసి బాబు అందరూ మేము క్లాస్ చెప్పేటప్పుడు, ఫర్ ఎగ్జాంపుల్ మేము క్లాస్ చెప్పేటప్పుడు బాబు సైలెంట్గా ఉన్నాడు అనుకో, క్లాస్ అయిపోయిన తర్వాత ఏందన్నా అట్లున్నావు, ఏమన్నా ప్రాబ్లమా, ఏమన్నా ఏంటి అనేది మొత్తం క్లారిటీగా కనుక్కున్న తర్వాత బాబుకి మళ్ళీ ఇంకొకసారి కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాము. ఓకేనా మేడం? ఈ విధంగా సీసీ కెమెరా పర్యవేక్షణ ఉంటుంది. అలాగే పిల్లలు ఇంగ్లీష్ మీడియం, ఇది Netaji English medium high school అని చెప్పాము కదా మేడం. ఈ పిల్లలు కూడా చిన్నప్పటి నుండే మనకి ఇంగ్లీష్ రాదు కదా మేడం. అందుకనేసి ఈ ఇంగ్లీష్ క్లబ్ యాక్టివిటీస్ కూడా చేస్తూ ఉన్నాం. అయితే ఏ విధంగా అంటే వాళ్ళ స్పీచెస్ కానీ, రైటింగ్ కానీ, ఎనీథింగ్ వాళ్ళు ఏదైనా కానీ టాకింగ్, వే ఆఫ్ టాకింగ్ కానీ ఏదైనా కానీ వాళ్ళు వెంటనే చేయగలగాలి అంటే వాళ్ళకి ప్రాక్టీస్ అనేది ఉండాలి కదా మేడం. ఆ ప్రాక్టీస్ సెక్షన్ కోసమే ఈ ఇంగ్లీష్ క్లబ్ యాక్టివిటీస్ చేస్తూ ఉన్నాము. దీనిలో మనము డైలాగ్స్ చెప్తాము, కన్వర్జేషన్ చెప్తాము, స్పీచెస్ చెప్తాము, న్యూ వర్డ్స్ చెప్తాము. ఆ రోజు ఏదైతే స్పెషల్ డే ఉంటుందో దానికి సంబంధించిన స్పీచెస్ చెప్తారు. ఇట్లా ఒక్కొక్కరు వాళ్ళకు వే ఆఫ్ టాకింగ్ రావడం కోసము, వాళ్ళలో ఫియర్నెస్ పోవడం కోసము మేము ఈ క్లబ్ యాక్టివిటీస్ అనేది మేనేజ్మెంట్ తీసుకున్నారు మేడం ఈ యొక్క డెసిషన్. అంటే వాళ్ళు ఎక్కడ వెళ్ళినా కానీ, రేపొద్దున జాబ్ పర్పసెస్ వెళ్ళినా కానీ వీళ్ళు వెంటనే ఇంటర్వ్యూలో ఇట్లా మనల్ని క్వశ్చన్ చేయగలిగితే వెంటనే ఆన్సర్ చేయాలి కదా మేడం. అందుకనేసి ఈ ఇంగ్లీష్ క్లబ్ యాక్టివిటీస్ అనేది చేస్తూ ఉన్నాం మేడం.
మేమే కాదు, ఇంకా ఇప్పుడు మేము నేతాజీ స్కూల్లో ఉన్నాం కాబట్టి మేము ఈ స్కూల్ గురించి చెప్పామని మీరు అనుకోవచ్చు మేడం. రేపొద్దున మీరు ఏదైనా కానీ స్కూల్ని జాయిన్ చేయించేటప్పుడు మీరు కూడా ఏం చేస్తారంటే తెలుసుకొని జాయిన్ చేయించండి మేడం. ఏ విధంగా అంటే ఇప్పుడు మీరు ఒకసారి క్యాంపస్ని విజిట్ చేయండి, క్లాసెస్ వినండి, ఇంకా మీ పిల్లలతో పాటు రండి, చూడండి, ఇంకా మాట్లాడండి. ఏదైతే మీకు ఏదైనా ఫీజుల పర్పస్ అయినా కానీ అందరు కూడా వ్యాన్ ఫ్రీ అంటారు, తర్వాత స్కూల్ ఫీజు తక్కువ అంటారు. అయితే మన స్కూల్లో ఏమిటి అదొక ప్రోగ్రామ్ ఏంటంటే ఏదైనా కానీ ఫస్ట్ క్లియర్ ఇన్ఫర్మేషన్ ఇస్తాం మేడం. క్లియర్ ఇంత ఫీజు ఉంటుంది, ఈ స్లిప్పు ఈ ఇయర్కి ఇంత అని చెప్తాము. ఇది చెప్పిన తర్వాత మనము అందరి మాదిరి తక్కువ అని చెప్పి మళ్ళీ స్కూల్కి వెళ్ళిన తర్వాత అది ఇది అని చెప్పి మళ్ళీ ఫీజు వసూలు చేయడం అనేది మన పద్ధతి కాదు మేడం. ఏదైనా కానీ ఫస్ట్ ఇయర్ ఫస్టే అడ్మిషన్ అప్పుడే చెప్తాము, ఇంత ఫీజు ఉంటుంది, ఈ విధంగా జరుగుతుంది, ఇది సిస్టమేటిక్ ప్రోగ్రాము అనేసి చెప్తాం మేడం. చెప్పిన తర్వాత దాని తర్వాత మేము వాళ్ళ లెక్క మాట చెప్పి వదిలేయం మేడం. వెంటనే మేము స్లిప్ రాసిస్తాం, అంటే మీకు ఇంత మేడం, ఇది ఇయర్ ఫీజు అనేసి. తర్వాత దాన్ని టర్మ్స్ వైజ్గా కట్టుకోవచ్చు, 2 టైమ్స్గా కడతారు, మీరు 2 టైమ్స్గా కూడా మీరు కట్టవచ్చు. ఇంకా బాగా కూడా పిల్లల చదువుల కానీ ఎంకరేజ్మెంట్ అనేది జరుగుతుంది. అండ్ నెక్స్ట్ ఫర్దర్ స్టడీస్ కూడా ఏదైనా కాంపిటీషన్ లెవెల్స్ కూడా మీరు ముందుకు వెళ్ళే పిల్లలు ట్రైనప్ కావాలన్నా కానీ మేనేజ్మెంట్ సహకరిస్తారు మేడం. మీరు ఒకసారి మన నేతాజీ స్కూల్ని విజిట్ చేయండి.
సరే మేడం. ఇప్పుడు చెప్పిందంతా బాగుంది. చదువు గురించి అంతా బాగా చెప్పారు. మీరు చదువు గురించి చెప్పడం వల్ల నాకు కూడా నచ్చింది. మా పిల్లల్ని మేము అక్కడే జాయిన్ చేయాలనుకుంటున్నాం. చదువు ఒకటే ఉంటే సరిపోదు కదా మేడం. పిల్లలకి ఇంకా వాళ్ళు ఇంకా బాగా చదవాలంటే వాళ్ళు మైండు చురుగ్గా పనిచేయాలి. చదువుతానే ఉంటే వాళ్ళు చదవలేరు కదా. ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేయాలన్నా వాళ్ళు కొంచెం రిలాక్సేషన్ ఉండాలి కదా. దానికోసం మీ స్కూల్లో ఏమన్నా స్పెషాలిటీ ఉందా?
ఉంది మేడం. అయితే మనకు ప్లే గ్రౌండ్ ఉంది, తర్వాత క్వాలిఫైడ్ పీఈటీ ఉన్నారు. వాళ్ళు బాగా కూడా స్పోర్ట్స్ ఆడిపిస్తారు. అంటే చదువుతో పాటు రోజు మనకు 9 పీరియడ్స్ ఉంటాయి మేడం. ఫస్ట్ పీరియడ్ ఒకటి రీడ్, ఒకటి రైటింగ్. ఫర్ ఎగ్జాంపుల్గా మీ బాబు అబ్సెంట్ అయితే ఏ విధంగా అని అడిగారు. దానికి ఒక పై హయ్యర్ సెక్షన్ వాళ్ళకైతే రికార్డింగ్ వీడియోస్ ఉంటాయని చెప్పాము. మరి లోయర్ సెక్షన్ వాళ్ళకి ఏ విధంగా అంటే ఈరోజు రైట్ వర్క్ చేసుకోలేక రాకపోతే first period management special care చేస్తే వీళ్ళు స్పెషల్ కేర్ చేస్తే బాగా కూడా మళ్ళీ రాపిస్తారు మేడం.
రాపించిన తర్వాత అలాగే 9 పీరియడ్స్లో ఫస్ట్ పీరియడ్ అట్లా వెళ్ళిపోతే ఈ రిమైనింగ్ 8 పీరియడ్స్లో ఒక పీరియడ్ మనకు స్పోర్ట్స్కి సంబంధించినది ఉండాలి, గేమ్స్కి. ఈ గేమ్స్కి సంబంధించిన దాంట్లో ఏదైనా వాళ్ళ ఎనీథింగ్ ఏదైనా కానీ చేయొచ్చు మేడం. ఏదైనా కానీ నేర్పిస్తారు, ఆడిపిస్తారు, ట్రైన్ అప్ చేస్తారు. ఇంకా మేడం మీ డౌట్స్ ఏమన్నా ఉన్నాయా? ఇంకా ఇంగ్లీష్ క్లబ్ అదే మేడం, స్పోర్ట్స్తో పాటు ఇంగ్లీష్ క్లబ్ యాక్టివిటీస్తో పాటు ఇంకా రీసెంట్గా టాలెంట్ షోస్ కూడా చేశాం మేడం.
ఇంకా ఏముంటాయి మేడం?
అయితే పిల్లల్లో ఫర్ ఎగ్జాంపుల్ విరాట్ కోహ్లీ ఉన్నాడు. విరాట్ కోహ్లీ చదువుతో పాటు వాళ్ళ టీచర్స్ ట్రైన్ అప్ చేసింటేనే కదా మేడం. అంటే తనలో ఉన్న టాలెంట్ ఏంటో బయటికి తీసినారు. అందుకే ఇప్పుడు క్రికెట్ ప్లేయర్గా ఉన్నాడు. ఆ విధంగా తనలో ఉన్న ఏ టాలెంట్ అనేది మనము బయటికి తీసే ప్రయత్నంలో ఉన్నాం మేడం. కొన్ని రీసెంట్గా చేసాము, వీడియోస్ చేసాము, మీరు ఒకసారి చూడండి. అయితే మెరిట్ అయిన స్టూడెంట్స్ కూడా ఫ్రీగా డిస్ట్రిబ్యూషన్ అనేది జరిగింది. అదేవిధంగా ఇంకా పిల్లల్లో అవగాహన రావడానికి కోసం అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కూడా చేస్తూ ఉన్నారు మేడం. మీరు మీ పిల్లల భవిష్యత్తు మీరు చూస్తూ ఉన్నారు కాబట్టి నేతాజీ స్కూల్లో మీరు చేర్పించండి మేడం.
ఖచ్చితంగా మేడం, చదువు పరంగానే కాదు, గేమ్స్ ఇంకా టాలెంట్, వాళ్ళలో ఉండే టాలెంట్ అన్నీ బయట తీస్తున్నారు కాబట్టి నాకు మీ స్కూల్ నచ్చింది. మా ముగ్గురు పిల్లల్ని నేను ఖచ్చితంగా మీ స్కూల్లోనే జాయిన్ చేస్తాను.
Okay madam, thank you.